కొన్ని ఫీడింగ్ ప్లేసెస్లో వాటర్ కూడా పెట్టడం స్టార్ట్ చేసినామండి. అక్కడ కొంచెం దొరకడం ఇబ్బంది. జనరల్గా చాలా వాటికి దొరుకుతాయి వాటరు. అసలు అవకాశం లేని వాటికి, దూరం వెళ్ళాల్సిన వాటి కోసం ప్లాస్టిక్ పెడితే ఉంచరు. ఇట్లాంటి మట్టి పాత్రల్లో పెడుతుంటాం వాటర్. సిమెంట్ బౌల్స్ వెయిట్ ఉన్నాయి పర్వాలేదు, అవి కొంచెం ఎత్తుకెళ్ళరు మనుషులు. ఈ మట్టి పాట్స్లో ఎవరు తీసుకెళ్ళరండి, వాటిలో పెడితేనే ఉంటాయి. ప్లాస్టిక్ బకెట్స్, ప్లాస్టిక్ ఏం పెట్టినా కానీ ఉంచరండి మనుషులు, తీసుకొని వెళ్ళిపోతారు. మనం ఏ పర్పస్ పెట్టినాం అనేది వాళ్ళకి అనవసరం. నోరు తెరిచి అడగలేమండి. నాకు ఏంటంటే ఆకలి, దాహం ఈ రెండు అంటే నాకు చాలా భయం. నోరు తెరిచి అడగలేని ఆ మూగజీవుల కోసం అందుబాటులో నీళ్లు ఉంచుతా అండి. కుక్కలే కాదు, మొక్కలు కూడా వాటర్ లేక చచ్చిపోతాయండి ఈ సమ్మర్లో. కనిపిస్తే నాకు వీలైతే వాటర్ కూడా పోస్తుంటాను నేను. పోసేది మా ఇంట్లో కాదండి, వీధిలో. ఇంట్లో అందరు పోసుకుంటారు కామన్గా, ఎవరి వాళ్ళవి కావు. స్ట్రీట్లో ఉన్న వాటికి పోస్తున్నాను నేను. మొక్కలకంటే వాటర్ బౌల్ అక్కడ స్ట్రీట్లో ఒక మూలకు పెట్టాం, ఏదైనా డాగ్స్ వచ్చి తాగుతాయని ఫీడింగ్ చేసే ప్లేస్లో ఒక మూలకి అందులో వాటర్ పోసాం, సిమెంట్ చెప్టా. అక్కడక్కడ ఫీడింగ్ ప్లేసెస్లో ఇట్లా వాటర్ అందుబాటులో ఉంచుతాం. ఇవి దొరక్క కొన్ని లక్షల మూగజీవులు చచ్చిపోతాయంటే అండి సమ్మర్లో. కాస్త నీళ్లు, గొంతు తడిసే కాస్త నీళ్ళ కోసం చచ్చిపోతాయంట పక్షులు అవి ఇవి. వీలైనంత వరకు నీళ్లు అందుబాటులో ఉంచేలా చూస్తాండి ఈ సమ్మర్లో. అవి అడగలేవండి. ఫుడ్ కంటే వాటర్ చాలా ఇంపార్టెంట్ ఈ సమ్మర్లో. ఎంత దాహంగా తాగుతుందో చూడండి వాటరు. ఈ వాటర్ లేక డీహైడ్రేషన్ అయిపోతాయండి యానిమల్స్. ముఖ్యంగా కంప్లీట్గా వాటర్ వాటికి దొరికే విధంగా చూడాలండి. ఫుడ్ కంటే సమ్మర్లో అయితే వాటరే ఇంపార్టెంట్. అవి దొరికే విధంగా ఏ పాత్ర కనిపించినా దానిలో వాటర్ ఆగేది కనిపించినా, ప్లాస్టిక్ కవర్ ఉన్నా దాంట్లో కాస్త నీళ్లు పోస్తాండి. రెండు లీటర్ల వాటర్ బాటిల్ బండిలో పెట్టుకుంటాను నేను ఎప్పుడైనా. వేటికో దానికో తొండో బల్లో ఎలకనో ఏదో ఒకటి తాగుద్దని ఎక్కడ నీళ్లు ఉంచుతాను నేను అందుబాటులో.